హాయ్ ఫ్రెండ్స్, ఆడబిడ్డలకు ముఖ్య హెచ్చరిక ఏంటంటే, వయసు అలాంటిది. ఎవరో కాయిదాలు ఎదుర్కొన్నోడు కూడా హీరోలా కనిపిస్తాడంట వయసులో ఉన్న అమ్మాయికి. మీరు మోసపోయి అలాంటి మోసగాళ్ళని లవ్ చేసినారనుకో, పెళ్ళి కాకముందు మీతో సంసారం చేస్తాడు, పెళ్ళి అయినాక ఇక మిమ్మల్ని మర్చిపోతాడు. తిరిగి మిమ్మల్నే ప్రేమించినాడు అనుకో, పెళ్లి చేసుకోకుండా ఆడు కిలాడినా కొడుకున్నాడు అనుకో, జైలు కచేరీలు చూసిన వాడు ఉన్నాడు అనుకో, మిమ్మల్ని మనసు పూర్తిగా లవ్ చేస్తున్నా, నువ్వు లేకపోతే లేదు నాకు ఈ లోకం అని మిమ్మల్ని నమ్మించి మత్తు మందిచ్చి లాడ్జింగ్లో తీసుకుపోయి వేరే వాళ్ళకు డబ్బులకు అమ్ముకుంటారు, విదేశాలకు పంపిస్తారు మిమ్మల్ని. అలాంటి మోసగాళ్ళని లవ్ చేయకండి. మీకు వాడు నచ్చితే మీ తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకోండి. అంతేగాని మోసపోయి వాడిని ఎమ్మటి లేచిపోయినారా వాడైనా చంపేయచ్చు, లేకపోతే వానికన్నా అమ్ముకోవచ్చు, ఏ నదిలో దొబ్బేయచ్చు అవసరం తీరినాక. జాగ్రత్త. ఇంట్లో ఉన్న సొమ్ము సంబంధం తీసుకొని అమ్మకు నాన్నకు చెప్ప చేయకుండా ఫరారులు అయినారనుకో, మీ బతుకు బస్టానే అవుతుంది. జాగ్రత్తగా. వాడు మిమ్మల్ని బతుకు బస్టాండ్ చేసి రోడ్డు పాలు చేసి వెళ్ళిపోతాడు. జాగ్రత్త. వయసులో ఉన్న పిల్లలు చెప్తున్నా, మీకు వాడు నచ్చితే మీ అమ్మ నాన్నకు చెప్పి ఒప్పించి చేసుకోండి. కానీ వాడిని ఎమ్మటి లేచిపోయినారా మీ బతుకు ఆగమవుతుంది. అర్థం చేసుకో. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.